breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ల బదిలీలకు సంబంధించి ముసాయిదా విడుదల చేశారు. ఒకే చోట 8 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లతో పాటు 5 ఏళ్ల పాటు సర్వీస్ పూర్తయిన హెడ్ మాస్టర్లకు బదిలీ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. 4 కేటగిరీలుగా ఉపాధ్యాయుల విభజన చేశారు. ఈ నెల 7వ తేదీలోగా ఆన్లైన్లో సలహాలు, సూచనలు పంపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు బదిలీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టీచర్ల బదిలీలకు సంబంధించి కొత్త చట్టం తెచ్చే ఆలోచనలో ఏపీ సర్కార్ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ బదిలీల నియంత్రణ ముసాయిదా చట్టం 2025 పేరుతో బిల్లు తీసుకువచ్చే అవకాశం ఉంది. అయితే జూన్ 1 నుంచి మే 31వ తేదీ వరకు విద్యా సంవత్సరంగా పేర్కొని దాని ఆధారంగానే టీచర్ల బదిలీలు కొనసాగించే అవకాశం ఉంది. ఉపాధ్యాయులు 9 నెలలు మించిన కాలాన్ని పూర్తి విద్యా సంవత్సరంగా లెక్కిస్తామని చెప్పుకోవచ్చింది. అలాగే హెచ్ఎంలు, ఉపాధ్యాయులు ప్రభుత్వ వెబ్సైట్లో ఉంచిన ప్రోఫార్మ్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తి వివరాలు నింపి ఈ నెల 7వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా మెయిల్ చేయాలని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ల బదిలీలకు సంబంధించి ముసాయిదా విడుదల చేశారు. ఒకే చోట 8 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లతో పాటు 5 ఏళ్లతో పాటు సర్వీస్ పూర్తయిన హెడ్ మాస్టర్లకు బదిలీ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. 4 కేటగిరీలుగా ఉపాధ్యాయుల విభజన చేశారు. ఈ నెల 7వ తేదీలోగా ఆన్లైన్లో సలహాలు, సూచనలు పంపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు బదిలీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టీచర్ల బదిలీలకు సంబంధించి కొత్త చట్టం తెచ్చే ఆలోచనలో ఏపీ సర్కార్ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ బదిలీల నియంత్రణ ముసాయిదా చట్టం 2025 పేరుతో బిల్ తీసుకువచ్చే అవకాశం ఉంది. అయితే జూన్ 1 నుంచి మే 31వ తేదీ వరకు విద్యా సంవత్సరంగా పేర్కొని దాని ఆధారంగానే టీచర్ల బదిలీలు కొనసాగించే అవకాశం ఉంది. ఉపాధ్యాయులు 9 నెలలు మించిన కాలాన్ని పూర్తి విద్యా సంవత్సరంగా లెక్కిస్తామని చెప్పుకువచ్చింది. అలాగే హెచ్ఎంలు, ఉపాధ్యాయులు ప్రభుత్వ వెబ్సైట్లో ఉంచిన ప్రోఫార్మ్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తి వివరాలు నింపి ఈ నెల 7వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా మెయిల్ చేయాలని వెల్లడించింది.
దీనిపైన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
కేసరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ల బదిలీలకు సంబంధించి ముసాయిదా సిద్ధం చేశారు. ఒకే చోట ఇప్పటి వరకు 8 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లతో పాటు 5 ఏళ్ల పాటు సర్వీస్ పూర్తయిన హెడ్ మాస్టర్లకి బదిలీలు తప్పనిసరి చేసింది ప్రభుత్వం. 4 కేటగిరీలుగా ఉపాధ్యాయులను విభజన చేస్తూ ఈ నెల 7వ తేదీలోగా ఆన్లైన్ లో సలహాలు సూచనలు పంపాలంటూ కూడా విద్యాశాఖకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు బదిలీ ప్రక్రియ పూర్తి చేయాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో టీచర్ల బదిలీలకు సంబంధించి కొత్త చట్టం తెచ్చే యోచనలో ఏపీ సర్కార్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల నియంత్రణ ముసాయిదా చట్టం 2025 పేరుతో బిల్లు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక ఈ బిల్లుకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న శాసనసభ సమావేశాల ముందుకు కనిపిస్తుంది.
Right Kranti, thank you.